ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మన అడ్రస్ వచ్చేపటికి గుంటూరు అండి, Ponnuru road, IPD colony, left side 4th line, KSP residency అండి. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల ఏంటంటే మరికొంతమందికి వీడియో అనేటువంటిది చేరుతుందండి. అలాగే మనకి ఈరోజు ఐటమ్ వచ్చేపాటికి మనకి సాలిడ్లో వచ్చినాయండి అన్ని ఐడల్స్, అంటే లక్ష్మీదేవి, సరస్వతి, గణేష్, లక్ష్మీనారాయణలు, ఇంకా మనకి మరిన్ని పూజ ఐటమ్స్, అలాగే బెడ్రూమ్ వాటర్ బాటిల్స్ అండి, పప్పు డబ్బాలు కానివ్వండి, చాలా ఐటమ్ అయితే వచ్చిందండి. గిఫ్టింగ్ పర్పస్ కూడా చిన్నపిల్లలకి ఇవ్వడానికి ఎడ్ల బండ్లు అట్లా వచ్చినాయి అనమాట. చాలా బాగున్నాయి. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, పోయేదేముందండి, ఒక్క బటనే కదా. మనకి 3 ఇంచెస్లో గణేష్ లక్ష్మి అండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు కానీ అమ్మవారు కానీ. గణేష్ వచ్చేపాటికి 2.9 ఇంచెస్, 7 ఇంచెస్ దాకా ఉంటారండి. అమ్మవారు వచ్చేపాటికి 3 ఇంచెస్ హైటు. ఇద్దరు కూడా కమలంలో కూర్చుని ఉన్నారు. సాలిడ్ పీసులు అండి. ఈచ్ వన్ వచ్చేపాటికి మనకి 500 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అండి. 1000 బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఎంత చక్కగా ఉన్నారో స్వామి అమ్మవారు. ఇట్లా వీళ్ళ దగ్గర మనం దీపాలు కూడా వెలిగించుకోవచ్చండి. ఎంత బాగున్నాయి. ఇవి కూడా మనకి గణేష్ ముఖంతో వచ్చినాయి అనమాట. దీపాలు కూడా ఎలిఫెంట్తో వచ్చినాయి అనమాట. ఇవైతే 3D diyas. Pair cost వచ్చేపాటికి 600 రూపీస్ అండి. నేతి దీపాలు అట్లా వెలిగించుకోవచ్చు, లేదంటే పసుపు కుంకుమ వేసి అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి విగ్రహాలు కూడా మనకి సాలిడ్ అండి, వెయిట్ ఎక్కువలో ఉన్నాయి. ఎంత బాగున్నాయో అసలు. అభిషేకాలు అలా చేసుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. నెక్స్ట్ మనకి లక్ష్మీ నరసింహస్వామి అండి. ఇవన్నీ సాలిడ్ పీసులు. అలాగే భూవరాహస్వామి, భూమికి సంబంధించిన పూజలు చేసుకోవాలంటే భూవరాహస్వామికి చేసుకుంటాం కదా, లక్ష్మీ నరసింహస్వామి అండి. ఎంత చక్కగా ఉన్నారు ఇద్దరు కూడా. 3 ఇంచెస్ హైట్ అండి, వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. ఈచ్ వన్ వచ్చేపాటికి 550 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి 4 ఇంచెస్, 4.5 ఇంచెస్లో సరస్వతి అమ్మవారండి. ఎంత చక్కగా ఉన్నారు అమ్మవారు, నవ్వు ముఖంతో ఉన్నారు, రౌండ్ ఫేస్తో ఎంత చక్కగా ఉన్నారో. సాలిడ్ పీసులు అండి ఇవన్నీ కూడా, వెయిట్ ఎక్కువ వస్తాయి అనమాట. ఈ స్మాల్ సైజ్ వచ్చేపాటికి మనకి 950 రూపీస్ అండి. ఇది వచ్చేపాటికి 1100 రూపీస్. వెయిట్ అయితే ఎక్కువ వస్తాయండి. పక్కన మనకి హంసవాహనంతో ఉన్నారు, ఎంత చక్కగా ఉన్నారు. ఈ అమ్మవారికి హంస ఉంది, ఇలా చూడండి. ఈవిడికి కూడా హంసవాహనం అనమాట. చాలా బాగున్నారు. సాలిడ్ పీసులు, ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ సాలిడ్లో అన్నపూర్ణ అమ్మవారు అండి. 3 ఇంచెస్ అయితే హైట్, వెయిట్ అయితే ఎక్కువ వస్తారు. చాలా బాగున్నారు అమ్మవారు గరిటతో. ఫేస్ కూడా రౌండ్ ఫేస్తో కళగా ఉందండి. ప్రైస్ వచ్చేప్పటికే 550 రూపీస్. నెక్స్ట్ లక్ష్మీనారాయణలు అండి, ఏకపీఠం మీద ఉన్నారు. ఎంత చక్కగా ఉన్నారో. 4.5 ఇంచెస్ అయితే హైట్ అండి. చాలా బాగున్నారు. కింద పీఠం కూడా మనకి పద్మపీఠం అనమాట. రేకులు వచ్చినాయి చూడండి. ప్రైస్ వచ్చేప్పటికి 900 రూపీస్ అండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తుంది.
నెక్స్ట్ మనకి అయ్యప్ప స్వామి అండి. 3.5 ఇంచెస్ హైట్లో ఉన్నారు. పీఠంతో కలిపి 3.5 ఇంచెస్ అండి. పీఠం లేకుండా అయితే మనకి ఇట్లా సిట్టింగ్ పొజిషన్ అయితే 2.5 ఇంచెస్ అండి. చక్కగా మనం దేవతా మందిరాల్లో ఇప్పుడు మాలలు వేసుకున్న వాళ్ళు, దీక్షలో ఉన్న వాళ్ళు అభిషేకం చేసుకోవడానికి కూడా పంచామృత అభిషేకం చాలా బాగుంటుందండి. స్వామివారు అయితే పీఠం కాకుండా 2.5 ఇంచెస్ అండి. పీఠంతో 3.5 ఇంచెస్ ఇలా పెట్టుకుని మనం అభిషేకం చేసుకోవచ్చు. స్వామివారి ప్రైస్ వచ్చేప్పటికి 650 రూపీస్ అండి. అలాగే స్వామివారి నుంచినటువంటి ముక్కాలపేట వచ్చేప్పటికి 3 ఇంచెస్ విడ్త్, 3 ఇంచెస్ అయితే హైట్ ఉంటుందండి. 350 రూపీస్ ముక్కాలపేట. అలాగే మనకి ఈ తాంబూలం ప్లేట్ ఉంది కదా, ఇది అభిషేకాలు చేసుకోవచ్చు, లేదంటే పూలు అట్లా మనం మాలగట్టుకోవడానికి కూడా కింద పోసుకోకుండా అందులో పోసుకుని మాలగట్టుకోవచ్చు అండి. విడ్త్ వచ్చేప్పటికి మనకి 9 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుందండి. హైట్ వచ్చేప్పటికి 2 ఇంచెస్ ఉంటుంది. ప్రైస్ వచ్చేప్పటికి 350 రూపీస్ అండి. ఇలా సెట్ కావాలన్నా తీసుకోవచ్చు, విడివిడిగా అయినా తీసుకోవచ్చు. ఈ తాంబూలం ప్లేటు 350 రూపీస్. నెక్స్ట్ 3.5 ఇంచెస్లో ఆంజనేయ స్వామి అండి. అభయాంజనేయ స్వామి ఎంత చక్కగా ఉన్నారో స్వామి అయితే మనకి అభయాన్ని ప్రసాదిస్తున్నట్లుగా ఉన్నారు. కొంచెం ఎవరన్నా భయానికి అట్లా నైట్ పీడకల్లో అట్లా వచ్చేవాళ్ళు ఈ స్వామివారిని దిండి దగ్గర పెట్టుకుని కూడా పడుకోవచ్చండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామి అయితే. ప్రైస్ వచ్చేప్పటికి మనకి 400 రూపీస్ అండి. సాలిడ్ పీసులు అనమాట. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి. నెక్స్ట్ 7 ఇంచెస్ హైట్లో బుద్ధ భగవానుడు అండి. ఎంత చక్కగా ఉన్నాడో స్వామి అయితే. ఆయన ఉత్తరీయం కూడా మనకి డిజైన్ కానివ్వండి చాలా బాగుంది. ధ్యానంలో ఉన్నటువంటి బుద్ధ భగవానుడు మనం బాల్కనీస్లో కానీ మనీ ప్లాంట్స్ అలా పెంచుకునే చోట పెట్టుకోవచ్చండి. చక్కగా ఉన్నాడు స్వామి అయితే. ప్రైస్ వచ్చేపాటికి 1900 అండి. నెక్స్ట్ మనకి 1 సైజులో పీకాక్ దియాస్ అండి. చాలా బాగున్నాయి. 3.5 ఇంచెస్ అయితే హైట్ అండి. 2.7 ఇంచెస్ అయితే విడ్తున్నాయి అనమాట. 5 ఒత్తులు వేసుకోవచ్చు. చాలా బాగున్నారనమాట. పికాక్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి డిజైను. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి 500 రూపీస్ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి. పికాక్ దియాస్లో 2 సైజ్ అండి ఇవి. నెంబర్ 2 సైజు 4 ఇంచెస్ అయితే హైట్ ఉంటాయి. 2.9 ఇంచెస్ అయితే విడ్తుంటాయండి. ఇవి కూడా వెయిట్ అయితే ఎక్కువ వస్తాయి. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి 650 రూపీస్ అండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తాయి అనమాట. చూడండి ఎంత బాగున్నాయో, మంచి గోల్డ్ ఫినిషింగ్, వెయిట్ కూడా ఉంటాయి. నెక్స్ట్ 5 ఇంచెస్లో బెల్స్ అండి. దాసాంజనేయ స్వామి ఉన్నారు. బెల్ మీద మనకి ఆంజనేయ స్వామి నించుని ఉన్నారు. 5 ఇంచెస్ అండి, బిగ్ సైజ్ అనమాట. సౌండ్ కూడా బాగా వస్తుంది. ప్రైస్ వచ్చేప్పటికి 350 రూపీస్ అండి. సౌండ్ కూడా చూడండి చాలా బాగుంటుంది. నెక్స్ట్ దూప్దన్ అండి. 5 ఇంచెస్ అయితే హైట్, 4 ఇంచెస్ అయితే విడ్తుంది. చాలా బాగుంది దూప్దన్ కూడా మనకి. చూడండి ఎంత బాగుందో. మనం సాంబ్రాణి అలా వేసుకోవడానికి ఇలా మూత పెట్టేస్తే చాలా బాగుంటుంది అనమాట. వెయిట్ కూడా ఎక్కువే ఉంటుంది. ప్రైస్ వచ్చేప్పటికి 450 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి గ్లాస్ దియా అండి. ఇది కూడా 4 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. 75 ml అయితే కెపాసిటీ అండి. ఎంత చక్కగా ఉందో. మనం ఇలా ఒత్తి తగ్గించుకోవాలన్నా పెంచుకోవాలన్నా కూడా బాగుంటుంది అనమాట. లాంతర్ టైపు. ఇవి లాస్ట్ కూడా మనం చూసాము, మళ్ళీ వచ్చినాయండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. ప్రైస్ వచ్చేప్పటికి 600 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉందో చూడండి. షోకేస్ పర్పస్ కూడా పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది.
నెక్స్ట్ మనకి కమలం టైప్లో దీపాలండి. 2.5 ఇంచెస్ అయితే విడ్త్, 2 ఇంచెస్ అయితే హైటు. ఆయిల్ ఎక్కువే పడుతుందండి. చాలా బాగుంది. కింద కూడా చూడండి, మనకి ఎంబోజింగ్ వస్తుంది అనమాట. డిజైన్ కూడా ఉంది. పేర్ కాస్ట్ వచ్చేసి 280 రూపీస్ అండి. ఎవరికైనా గిఫ్టింగ్ కూడా ఇవ్వచ్చు. చాలా బాగున్నాయి ఇవి. నెక్స్ట్ మనకి 2.5 ఇంచెస్ హైట్లో స్టాండ్ కుబేరా దియాస్ అండి. విడ్త్ కూడా మనకి 2.5 అనమాట. డెప్త్ చాలా ఉంటుందండి. ఓ 3-4 అవర్స్ అయితే మనకి దీపం వెలుగుతుంది. సాలిడ్గా ఉంటాయండి. చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేపటికి పేర్ కాస్ట్ మనకి 350 రూపీస్ అండి. నెక్స్ట్ 3 ఇంచెస్ హైట్, 3 ఇంచెస్ విడ్త్లో శంకుచక్ర దీపం అండి. శంకుచక్ర నామదీపం సాలిడ్గా ఉంటాయి అన్నమాట ఇవి. వెయిట్ అయితే ఎక్కువ వస్తాయి. మనం సింగిల్ టైం ఇన్వెస్ట్మెంట్ అనమాట. లైఫ్ టైం బాగుంటాయండి ఈ దీపాలు అయితే. ప్రైస్ వచ్చేపటికి 550 రూపీస్ అండి. నెక్స్ట్ లక్ష్మీ బాలాజీ దీపం అండి. ఎంత చక్కగా ఉన్నారో. 6 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. ఎంత బాగుందో. మనకి 2.5 ఇంచెస్ అయితే విడ్త్ అండి. డెప్త్ కూడా మనకి 2 ఇంచెస్ వరకు ఉంటుంది. కింద కూడా ఎలిఫెంట్ లెగ్స్ అండి. అసలు ఎంత బాగున్నాయి అసలు. ఇవైతే మనకి హాట్ కేక్ అనమాట. గోల్డ్ ఫినిషింగ్లో వచ్చినాయి. రెగ్యులర్గా వెళ్తూనే ఉంటాయండి ఈ దీపాలు అయితే మనకి. చాలా బాగుంది. 1000 రూపీస్ అండి కాస్ట్ వచ్చేపటికి, ఫ్రీ షిప్పింగ్ అనమాట. మనం ధనుర్మాసంలో రెగ్యులర్గా అఖండ దీపాలు అలా వెలిగించుకునే వాళ్ళకండి. ఎంత చక్కగా ఉన్నాయో. 2 ఇంచెస్ అయితే విడ్తుందండి, హైట్ ఉంది. 4 ఇంచెస్ అయితే విడ్త్ అండి. డెప్త్ కూడా మనకి 2 ఇంచెస్ అండి. 150 ఎంఎల్ అయితే ఆయిల్ పడుతుందండి. 200 ఎంఎల్ వరకు ఆయిల్ పడుతుంది. ఎంత పెద్దదో చూడండి. చాలా బాగుంది. అఖండ దీపాలు వెలిగించుకునే వాళ్ళకి బాగుందండి. ప్రైస్ వచ్చేపటికి 600 రూపీస్. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. నెక్స్ట్ 3.5 ఇంచెస్ హైట్లో అండి. 4 ఇంచెస్ అయితే విడ్తుందనమాట. చూడండి ఎంత బిగ్ సైజు అనమాట. పావు కేజీ ఆయిల్ అయితే పడుతుందండి. ఎక్కువ టైం అంటే 2 డేస్ అట్లా దీపం వెలుగుతుంది. మధ్యొత్తు వచ్చింది కదా, ఇంకా ఎక్కువ టైం అయితే దీపం వెలుగుతుంది. ప్రైస్ వచ్చేపటికి 600 రూపీస్. చూడండి నారిచేయి అంత ఉంది, బాగుందనమాట. నెక్స్ట్ మనకి పంచహారతి అండి. 2.5 ఇంచెస్ అయితే హైట్ అనమాట. మనం చుట్టూ జ్యోతులు పెట్టేసుకొని మధ్యలో ఏదైనా చిన్న ఫ్రూట్ కానీ పటికి బెల్లాలు పెట్టేసి హారతిస్తాం కదా స్వామికి, అట్లా 7 ఇంచెస్ అయితే విడుతుందండి. హైట్ వచ్చేప్పటికి 2.5 ఇంచెస్. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. ప్రైస్ వచ్చేప్పటికి మనకి 600 రూపీస్. చాలా బాగుంది. నెక్స్ట్ ఏకహారతి అండి. ఏకహారతి మనం స్వామికి హారతి ఇచ్చుకోవచ్చు, దీపాలు వెలిగించుకోవచ్చు అండి. ఎంత బాగుందో చూడండి. ఈ స్టాండ్ ఇది సపరేట్గా ఉంటుంది, తీసేసి మనం దీపం కూడా వెలిగించుకోవచ్చు. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. బిగ్ సైజ్ అనమాట. లోతు కూడా ఎక్కువ ఉంటుంది. హైట్ వచ్చేపటికి మనకి 2.9 ఇంచెస్ అండి. ఈ విడత వచ్చేపటికి 6.5 ఇంచెస్ అయితే ఉంది. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేపటికి 400 రూపీస్ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. కింద కూడా చూడండి డిజైన్ ఎంత బాగుందో. 400 rupees each one. Next మనకి 8 ఇంచెస్ హైట్లో కాఫీ ఫిల్టర్ అండి. చాలా బాగుంది. బిగ్ సైజ్ అనమాట. చూడండి ప్యూర్ బ్రాస్ అనమాట ఇవన్నీ కూడాను. 3 ఇంచెస్ అయితే విట్టుందండి. చాలా బాగుంది. ఒక 5 మెంబర్స్కి అట్లా కాఫీ అండి. చాలా బాగుంది. ఎక్కువ మందికే వస్తుంది అనుకుంటా కాఫీ కూడా. మనం పౌడర్ వేసి హాట్ వాటర్ వేసి ఇలా పెట్టేస్తాం కదా, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేపటికి 950 రూపీస్ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది.
నెక్స్ట్ మనకి కాపర్లో బెడ్రూమ్ బాటిల్స్ అండి. వాటర్ బాటిల్స్ 7 ఇంచెస్ అయితే హైట్ ఉంది. 750 ఎంఎల్ అయితే కెపాసిటీ అండి, వాటర్ కెపాసిటీ. ఇలా గ్లాస్ కూడా ఇస్తారనమాట. ఇలా గ్లాస్ ఇస్తారు. లోపల కూడా చూడండి, చాలా బాగుందనమాట. మనకి ఈజీ మెయింటెనెన్స్, చేయి కూడా దూరుతుందండి క్లీన్ చేసుకోవడానికి. మొత్తం హ్యామెడ్ డిజైన్ వచ్చింది. 750 ఎంఎల్, దగ్గర దగ్గర 1 లీటర్ వరకు కెపాసిటీ ఉంటుందండి వాటర్ కెపాసిటీ. ప్రైస్ వచ్చేపాటికి 900 రూపీసు. నెక్స్ట్ మనకి పోత గిన్నెలండి. చాలా బాగుంది. ఇదైతే హెవీ వెయిట్, సాలిడ్గా ఉంటుంది. సింగిల్గా ఉన్న వాళ్ళకి రైస్ వండుకోవచ్చండి ఒక్కళ్ళకి, లేదంటే మూడు గుప్పిళ్ళు ప్రసాదం అలా వండుకోవచ్చు దేవుడి దగ్గర. 700 ఎంఎల్ అయితే వాటర్ కెపాసిటీ ఉంటుందండి. దగ్గర దగ్గర 1 లీటర్ దాకా ఉంటుందన్నమాట. మనకి హైట్ వచ్చేపాటికి 4 ఇంచెస్, 3.9 ఇంచెస్ అండి. విడ్త్ వచ్చేపాటికి మనకి 5 ఇంచెస్ అయితే ఉంటుంది. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. 1050 రూపీస్. మనకి మామూలుగా అడుగును కూడా బ్లాక్నెస్ లేదండి, బాగుంది. ఇవన్నీ కూడా కంపెనీ ఐటము. ప్రైస్ వచ్చేప్పటికి 1050 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది కదా. నెక్స్ట్ మనకి గీపాట్ అండి. చాలా బాగుంది. ఇది కూడా 400 ఎంఎల్ వరకు పడుతుందండి. చూడండి, లోపల మనకి టిన్ కోటింగ్ వచ్చిందనమాట. టిన్ ఉంటేనే మనకి నెయ్యి బాగుంటుంది ఫ్రెష్గా, లేకపోతే పాడైపోతుందండి వన్ వీక్లోనే నెయ్యి అయితే. హైట్ వచ్చేపటికి మనకి 3.5 ఇంచెస్ అయితే హైట్ ఉంటుందండి. విడ్త్ కూడా మనకి 3.5 ఇంచెస్ అండి. చాలా బాగుంది చూడండి, హ్యామెడ్ డిజైన్ అనమాట. ఎంత బాగుందో. 400 ML capacity. Price వచ్చేపటికి 750 రూపీస్ అండి. Very very reasonable price. Weight కూడా ఉంటుంది.